వాస్తు నారాయణమూర్తి. అదే ప్రకారంగా నవగ్రహ హోమం పూర్తి చేసుకున్నాం ఇప్పటి వరకు. ఇప్పుడు ప్రధానమైనటువంటి రామ పరివార హోమాలు, ప్రధానమైనటువంటి రామ పరివార హోమాలు చేసుకోబోదాం. అందులో భాగంగా ముఖ్యంగా రాముల వారి హోమం, రామచంద్రమూర్తి హోమం. మనసులో రామభద్రాయ ఇదన్నమమ, రామభద్రాయ ఇదన్నమమ అంటూ హోమం చేస్తుండండి. ఓం నవధాన్యాల్లో కాస్త నువ్వులు కలుపుకోండి. ఓం ఎవరు కూడా మాట్లాడద్దు. సభ ఆటంకం కలిగితేనే ఇటువంటి చర్యలు వస్తాయి. ఎవరన్నా శ్రద్ధ లేకుండా కూర్చున్నా, శ్రద్ధ లేకుండా నవ్వుతున్నా, శ్రద్ధ లేకుండా మాట్లాడుతున్నా అగ్నిదేవుడు కోపడతాడు. అందుకే ఉండదు. అన్నిటికీ లింకులు ఉంటాయి ఇక్కడ. కనుక ఎవరు కూడా సభకు ఆటంకం కలిగించి శ్రద్ధగా చేసుకునే వాళ్ళని మనం డిస్టర్బ్ చేయకూడదు, ఆటంకం కలిగించకూడదు. అందుకే ఎవరు కూడా అందరూ కూడా నమస్కార భంగిమ పెట్టాలి. అది సంస్కారం. నమస్కార భంగిమ పెట్టి అందరూ మనసులో రామభద్రాయ నమః, రామభద్రాయ నమః అంటూ శ్రద్ధగా చేస్తే మంట అదే వస్తుంది. ఓం దాశరథాయ మధ్య మూడు వేలతో వస్తున్నానమ్మా. దాశరథాయ విద్మహే కొంచెం కొంచెంగా వస్తున్నాడు. సీతావల్లభాయ ధీమహి.
తన్నో రామచంద్రః ప్రచోదయాత్ స్వాహా.
దాశరథాయ విద్మహే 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 సీతావల్లభాయ ధీమహి.
తన్నో రామచంద్రః ప్రచోదయాత్ స్వాహా.
దాశరథాయ విద్మహే.